Hi friends, welcome to Nagavihari. Present మనం వచ్చేసి ప్రకాశం జిల్లా Cspuram మండలం మిట్టపాలెం గ్రామంలో సుమారు 17వ శతాబ్దంలో కొమ్మినేని వంశానికి చెందినటువంటి వెంకట్రామయ్య మహాలక్ష్మమ్మకి పుట్టిన మగ సంతానం. ఈయన పేరు కొండయ్య. ఈయన సజీవ సమాధి అయితే అవ్వడం జరిగింది. ప్రజెంటు ఈ స్వామిని నారాయణ స్వామిగా పిలుస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ స్వామివారు అంతకుముందు గ్రామంలో ఒక పిచ్చివాడిగా తిరుగుతూ ఉండేవాడు. అయితే పిచ్చివాళ్ళు ఆకలేస్తే జనరల్గా ఎక్కడైనా ఫంక్షన్లు అలా జరుగుతూ ఉంటే అక్కడికి వెళ్ళి అన్నం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలానే ఇతను కూడా ఆ ఊర్లో ఒక పెళ్ళి జరుగుతూ ఉంటే అక్కడ వంట చేస్తూ ఉంటారు కదా, ఆ వంట చేసే దగ్గరికి వెళ్ళి కొంచెం అన్నం పెట్టమని అడిగితే అతన్ని తీసుకొని వెళ్ళి కాలే కాలే నూనెలో చేతులైతే పెట్టారు. అయినా కానీ ఆ స్వామి వారికి ఏమీ అవ్వలేదు. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గుడిని చూస్తూ ఈ స్టోరీని మొత్తం అయితే చెప్తాను, ఎక్కడా మిస్ అవ్వద్దు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో మాత్రం.
ఫ్రెండ్స్, ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయాన్ని ఒక అవధూత సమాధి పైన కట్టారు. నారాయణ స్వామి తన చిన్నతనం నుంచే పిచ్చివాడిలా ఉండేవాడు. అయితే ఆ ఊరిలో జనాలు అతనిని చాలా రకాలుగా పరీక్షించేవారు. ఆ తర్వాత ఈయన తన చిన్నతనంలోనే ఊరి నుంచి వెళ్ళిపోయి సన్యాసులతో కలిసి కొన్ని సంవత్సరాలు ఉండి మళ్ళీ తిరిగి తన ఊరికి వచ్చాడు. తన ఊరికి పక్కనే ఉన్న నారకొండ గృహల్లో ఇల్లులా చేసుకుని అక్కడే నారకొండ గృహల్లో మన్నేటి వాగు ఉండేది. దానిలో స్నానం చేయటం, అలాగే ఆ కొండలలో దొరికే పండ్లను తింటూ బ్రహ్మజముడు పాలను తాగుతూ అక్కడే తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఈయనకు ఒక మహనీయుడి రూపంలో దేవుడు కనిపించి మంత్రోపదేశం చేసి, ఇంక నుంచి నువ్వు ఈ ఊరిలోనే నారాయణ స్వామిగా పూజలు అందుకుంటావు అని చెప్పి మాయమైపోయాడు. ఆ తర్వాత మహాశివరాత్రి ఆదివారం రోజున సజీవ సమాధి అయ్యాడు. ఆయన సజీవ సమాధి అవ్వకముందు ఒకసారి ఆ ఊరిలో రాజుకి రైతులను పన్ను కట్టొద్దు అని చెప్పి రాజుగారిని ఎదిరించినందుకు ఈయన్ని నిర్బంధిస్తారు. అయితే ఆయన నిర్బంధం నుంచి మాయమై రాజు దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు రాజుకి ఈయనకి దైవశక్తులు ఉన్నాయని, అందుకే నిర్బంధం నుంచి బయటపడ్డాడని అనుకొని ఆయన్ని పూజించడం మొదలు పెడతాడు. అప్పటి నుంచి ఆ ఊరి జనాల మానసిక బాధలని, చర్మ వ్యాధులని, అలాగే సంతానం లేని వాళ్ళని అనుగ్రహిస్తూ ఉండేవాడు. నారాయణ స్వామి కులమత భేదాలు లేకుండా అందరినీ ఒకేలాగా చూసేవాడు. అందుకే చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఆయన్ని చాలా నమ్మకంగా పూజించేవారు.
నారాయణ స్వామి మహాశివరాత్రి ఆదివారం రోజున Sajeevasamadi అయ్యాడు కాబట్టి ప్రతి సంవత్సరం మహాశివరాత్రికి వారం రోజుల ముందు నుంచే ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తారు. ప్రతి ఆదివారం ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు.